మీన రాశి వారికి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో జరిగేది ఇదే. నక్క తోక తొక్కినట్లే తప్పకుండా చూడండి. ఎన్నో రకాలుగా ఎంతోమంది చెప్తూ ఉంటారు మీనరాశి వారి గురించి, కానీ ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరి ఈ వీడియోలో మీనరాశి వారి గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. వీరికి వచ్చే కొన్ని సమస్యలకి కూడా పరిహార మార్గాలు కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని చివరి వరకు తప్పకుండా చూస్తేనే అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. ఈ గురువు గారు మనకు తెలిసిన గురువు గారేనండి. శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ తిరుపతి రాజు గారు. Phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. మాకు ఎన్నో రకాలున్న సమస్యల నుంచి కూడా ఈ గురువుగారి యొక్క పరిహార మార్గాల ద్వారా ఆ సమస్యల నుంచి మేము బయటపడి ఈ రోజున ఆనందంగా సంతోషంగా గడుపుతున్నాం. కాబట్టి తప్పకుండా ఒక్కసారి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలు ఏంటో వివరించి చెప్పి ఆ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక మీనరాశి వారి గురించి చెప్పుకుంటే కనుక మీనరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. అసలు ఉన్న రాసులన్నిటి అంటే అన్నింటికంటే కూడా మీనరాశి వారికి చాలా గొప్ప హృదయం ఉంటుందన్నమాట. ఎవరైనా కానీ మనవారు అని అనుకుంటే ప్రాణం ఇస్తారని చెప్పి చెప్పవచ్చు అనమాట. అంతేకాకుండా కన్న బిడ్డల కోసం ఎంత త్యాగమైనా చేస్తారు, ఎంతకైనా కానీ తెగిడుస్తారు, ఎంతకైనా కానీ ముందుకేస్తారనమాట, ముందడుగు వేస్తారు. ఎన్ని అవమానాలైనా పడతారు, ఎన్ని కష్టాలైనా పడతారు, శక్తికి మించి తాహతకు మించి కూడా కన్నబిడ్డల కోసం పరితపించిపోతూ ఉంటారనమాట. వీళ్ళకు పుట్టిన బిడ్డలు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీనరాశి వారు ఎవరికైనా కానీ ఏదైనా కానీ మీనరాశి వారికి ఏదన్నా ఒక పనిని అప్పచెప్పారు అంటే కనుక ఆ పని అయిపోయేంత వరకు నిద్రపోరు. అది వేరే వారు వీరిని నమ్మి అప్పచెప్పిన పనైనా కానివ్వండి, లేకపోతే వారి యొక్క సొంత పనైనా కానివ్వండి, ఆ పని పది మంది మెచ్చుకునేటట్లుగా చేస్తారనమాట. ఎక్కడ ఏ తప్పిదం లేకుండా శ్రమించి ఆలోచించి ఆ పనిలో విజయాన్ని సాధించేంత వరకు నిద్రపోరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక మీనరాశి వారు పట్టు వదలని విక్రమార్కుల లాంటి వాళ్ళు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీనరాశి వారు వ్యక్తిగతంగా అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకునే రకం వాళ్ళన్నమాట. చాలా అమాయకంగా ఉంటారు, కానీ చాలా తెలివిగల వాళ్ళనమాట. ఎక్కడ ఎవరికి ఏ రకంగా అంటే కొంతమంది మాటలతోనే తూటాలు పొడుస్తారు అని చెప్పి అంటారు చూసారా. అలా ఏదైనా కానీ కొంతమంది ఏ విధంగా అనుకుంటారు అంటే కనుక ఏదన్నా ఒక మాట వచ్చినప్పుడు టైం వచ్చినప్పుడు చెప్దాంలే అని చెప్పి, లేదా ఎక్కడైనా కానీ పది మందిలో ఎక్కడన్నా ఒక చోట అవమానం పొందారు అని అనుకోండి, ఒక్కొక్క చోట మాట్లాడలేక మొహమాటం అడ్డం వచ్చి ఆ అవమానం అనేది తట్టుకొనైనా కానీ పక్కకు వచ్చేసే రకాలను కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ మీనరాశి వారు అలా కాదు, ఎక్కడిది అక్కడే అన్నట్లుగా ఎక్కడైనా వీరికి కొంచెం అవమానం జరిగితే తట్టుకోలేరన్నమాట. దానికి వెంటనే మళ్ళీ వాళ్ళు తిరిగి అవమానం చేయడం కానీ, లేదా వెంటనే దానికి చెంపదెబ్బ కొట్టినట్టుగా సమాధానం చెప్పడం కానీ అలా చేస్తూ ఉంటారు. చాలా ధైర్యవంతులుగా చెప్పుకోవచ్చు మీనరాశి వాళ్ళని. వీళ్ళకి ధైర్యం ఎక్కువ, తెగింపు ఎక్కువ, అంతేకాకుండా తెలివితేటలు కూడా చాలా అంటే చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. పది మందిలో కూడా వీరి గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటారు మీనరాశి వారి గురించి. అమ్మో వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పాటు చేసుకుంటారనమాట. వీరే వీరు చేసే పనుల దగ్గర కానివ్వండి, వీరి యొక్క మాట తీరు దగ్గర కానివ్వండి, వీరికంటూ ఒక స్పెషాలిటీ ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా మంచి మాటకారి కూడా మీనరాశి వారు. సైలెంట్గా ఉండడము, ఎవరిలో కలవకుండా ఉండడము అలా కాదు. పరిచయం లేని వ్యక్తులను కూడా కొత్తగా పరిచయం చేసుకొని వారితో మంచి చెడు సంప్రదింపులు చేసుకొని తెలియని విషయాలు ఏదన్నా ఉంటే తెలుసుకొని వీరి యొక్క జీవితంలో అవేదన్నా కానీ అలవర్చుకోవాలంటే అవి కూడా అంటే తెలియని విషయాలు తెలుసుకొని జీవితంలో ఎటువంటి కష్టం లేకుండా అప్పుడు వాళ్ళు మనకి చెప్పారు కదా ఇలా చేయకూడదు అని చెప్పి అలా ముందుగానే ఒక ప్లానింగ్ అనేది చేసుకొని జీవితంలో ఒక్కొక్క స్టెప్ అనేది వేసుకుంటూ వెళ్తారనమాట. ఒక్కసారిగా మీనరాశి వారికి జీవితంలో గ్రాఫ్ అలా పైకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే డబ్బుని బాగా చూస్తారనమాట. ఒక్కసారిగా అలా పైకి వెళ్ళిపోయి ఒక్కొక్కసారి ఏంటంటే సడన్గా డౌన్ అయిపోతారనమాట. కానీ అంటే దైవానుగ్రహం అనేది వీరికి పుష్కలంగా ఉంటుందన్నమాట. మేనం అంటే ఏంటి? చేప. చేప నీళ్ళల్లో ఎప్పుడూ కూడా ఏ విధంగా అయితే ప్రశాంతంగా ఉంటుందో మీనరాశి వారికి కూడా చేతిలో ఎప్పుడూ కూడా అంటే కోట్లు కోట్లు ఉంటాయి అని చెప్పి నేను చెప్పను, కానీ కావలసినంత వాళ్ళ అవసరాలకు తగినంత డబ్బు అయితే ఎప్పుడూ ఉంటుంది. ఏదో ఒక రకంగా పిల్లల రూపంగా రానివ్వండి, భర్త రూపంగా రానివ్వండి, లేదంటే వాళ్ళ సొంతంగా సంపాదించుకునేవైనా కానివ్వండి, ఎలాగైనా కానివ్వండి, మీనరాశి వారికి మాత్రం చేతిలో ఎప్పుడూ డబ్బు ఉంటుంది. బ్రతికినంత కాలం కూడా అన్నపూర్ణాదేవి తల్లి యొక్క ఆశీస్సులు అనేవి మీనరాశి వారికి ఎప్పుడూ కూడా ఉంటాయి. అంటే వాళ్ళకి అదృష్ట రేఖ చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మనిషి బ్రతికే దేనికోసం? మనిషి ఎప్పుడైనా కానీ తెలివైన వాడు తీసుకునే నిర్ణయం ఏంటి అంటే కనుక అవసరమైనంత వరకు డబ్బుండాలి, కడుపుకి పట్టినంత తినాలి, ప్రశాంతంగా నిద్రపోవాలి. కోట్లు కోట్లు సంపాదించుకోవాలి, మేము బిల్డింగులు సంపాదించాలి, కారుల్లో తిరగాలి, ఇదంతా కూడా అతి తెలివి అవుతుందన్నమాట. ఉండొచ్చు, కొంతమంది కోరికలు ఉంటాయి, ఇవన్నీ కూడా తప్పు లేదు. కానీ తాహతకు మించి చెయ్యలేనప్పుడు కూడా దానికోసం పాకులాడటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి మీనరాశి వారు ఎప్పుడు కూడా ఉన్న దాంట్లో సంతృప్తి చెందుతారనమాట. ఎక్కువగా ఆశపడరు. ఈ రోజుది ఈ రోజు చూసుకుంటారు, ఈ రోజుది ఇది జరిగిపోయింది కదా హ్యాపీ అన్నట్లుగా ఏ రోజుకి ఆ రోజు ప్రశాంతంగా బ్రతుకుతారనమాట. అదే వాళ్ళకి చాలా అదృష్టకరంగా ఉంటుందన్నమాట. ఇక మీనరాశి వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే కొన్ని రకాల సమస్యలు అనేవి వేధిస్తూ ఉంటాయన్నమాట. కొంచెం మోకాళ్ళు అరిగిపోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు రావడం, నడుములు నొప్పులు రావడము, అంతేకాకుండా కొంచెం కళ్ళకు సంబంధించి చుక్లాల ప్రాబ్లం రావడము, కళ్ళకి ఎలర్జీ ప్రాబ్లం రావడం, కొంచెం ఎప్పుడూ కూడా ఎలర్జీతో బాధపడుతూ ఉండడము, ఇక ఒళ్ళు నొప్పులతోటి ఒంటి సమస్యలతోటి బాధపడుతూ ఉండడము, కొంచెం గ్యాస్ ప్రాబ్లం తోటి సఫర్ అవుతూ ఉండడము, ఇటువంటి సమస్యలన్నీ కూడా ఉంటాయి. కానీ ఈ సమస్యలన్నీ కూడా పెద్దగా వాళ్ళని బాధ పెట్టవన్నమాట. ఎందుకంటే వీరికున్న మంచి మనస్సు వల్ల, వీరికి దైవానుగ్రహం ఎక్కువగా ఉండడం వల్ల అన్ని సమస్యలు కూడా ఉన్నప్పటికీ అవి కూరలో కరివేపాకులాగా అనమాట. అంటే అంత ఇబ్బంది పెట్టవు, కానీ ఇబ్బంది పెట్టకుండా ఉండవు. కొంచెం అమ్మ అయ్యా అనుకుంటారు, కానీ అలా అలా రోజులు అనేవి గడిచిపోతాయి అన్నమాట. ఇక మీనరాశి వారు వ్యక్తిగత విషయానికి వస్తే, పర్సనల్ విషయాలకు వస్తే, వీళ్ళు చేసే పని వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ వీటన్నింటిలో కూడా చాలా చాలా సిన్సియర్గా ఉంటారనమాట. ఆ పనులన్నీ కూడా ఒక ఎత్తు, వాళ్ళ జీవితం ఒక ఎత్తు ఎత్తు అని చెప్పుకోవచ్చు. అంటే చేసే పనిలో ఎటువంటి మోసాలు, లోటులు, పాటులు లేకుండా పర్ఫెక్ట్గా చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. కాబట్టే వీళ్ళు చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ అవుతారు. ఇక మీనరాశి వాళ్ళు ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారనమాట. వీరి దగ్గర ఉన్న ఇన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా ప్రతి మనిషి దగ్గర ఏదో ఒక బలహీనత ఉంటుంది. అలాగే మీనరాశి వారికి ఉన్న బలహీనత ఇదే అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా కానీ ఎదుటి వారిని గుడ్డిగా నమ్మి మీ ఇంట్లో విషయాలు, మీ పర్సనల్ విషయాలు, మీ పార్ట్నర్ గురించి కానీ, లేదా మీ కడుపున పుట్టిన పిల్లల గురించి కానీ అట్లా వేరే వాళ్ళతో చర్చించకండి. ఈ విధంగా చర్చించడం వల్ల ఏమవుతుంది అంటే వినేటప్పుడు ఎవరైనా కానీ చక్కగా వింటారు, కానీ బయట మళ్ళీ నలుగురికి పది మందికి వెళ్ళి మీ గురించి పలచన చేసి చెప్తూ ఉంటారనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని తెలుసుకోండి. ఇంట్లో విషయం మీరు గుడ్డిగా నమ్మి చెప్తారు, మీది మంచి మనసే, మీ మంచి మనసు అవతల వాళ్ళకు కూడా ఉండాలి అన్న రూల్ ఏంటి చెప్పండి. కాబట్టి మీరేం చేయాలి అంటే కనుక ఎదుటి వారిని గుడ్డిగా నమ్మకండి. ఎదుటి వారు కూడా మీకులాగా మంచి మనస్తత్వంతోనే ఆలోచిస్తున్నారు అన్న గ్యారంటీ ఏంటి చెప్పండి. కాబట్టి ఎదుటి వారిని గుడ్డిగా నమ్మకుండా ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎంతవరకు ఉంచాలో, ఎవరితో ఏ విషయాలు చర్చించాలో, ఏ విషయాలు చర్చించకూడదో చర్చించకూడదో తెలుసుకొని మాట్లాడండి. ఎందుకంటే దీనివల్ల మీరు ఆ గతంలో కూడా చాలా నష్టాలు పొందారు కాబట్టి భవిష్యత్తులో అటువంటి నష్టాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. ఇక మీనరాశి వారికి మూడు రోజుల విషయానికి వస్తే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చిన్న పెద్ద బిజినెస్లు ఏవి చేసినప్పటికీ కూడాను మీ బిజినెస్ల పరంగా చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విషయాలలో ఎటువంటి టెన్షన్ పడొద్దు. ఇప్పుడు ఎలా అయితే చేసుకుంటున్నారో అలాగే చేసుకుంటూ వెళ్ళండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. సంతాన పరంగా కూడా కొన్ని గొడవలు వస్తూ ఉంటాయి. అవి కొంచెం మీరు సర్దుకోగలిగితే పెద్ద గొడవలేం కాదవి. కొంచెం సంతాన పరంగా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఆ ఒక్కటి కాస్త తెలివిగా మాట తీరుని కొంచెం మార్చుకొని ట్రై చేయండి, ఆ సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయన్నమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నాయో, మీన రాశి వారు లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. గతంలో కొన్ని ఎడబాటులు ఇవన్నీ కూడా జరిగాయి, తగువులు, విడిపోవడం ఇవన్నీ కూడా జరిగాయి. అయినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతంలో మీ యొక్క ప్రేమే మిమ్మల్ని కలిపింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి లవర్స్ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీనరాశి విద్యార్థులు, విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. కష్టే ఫలి అన్న మాటని గుర్తుంచుకోండి. విద్యార్థులైతే ముఖ్యంగా ఎంత కష్టపడతారో మీరు ఇప్పుడు ఈ సమయంలో ఎంత శ్రమిస్తారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని చూసి మాత్రం చాలా సంబరపడతారు. అది మిమ్మల్ని భవిష్యత్తులో ఒక స్థాయిలో నుంచోబెడుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ పనులు చేసే వాళ్ళకి, రాజకీయ నాయకులకి కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక మీనరాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకి కూడా చాలా అనుకూలంగా ఉందండి. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే కాస్త హనుమాన్ చాలీసా చదువుకోవడం, సరే చదివేంత ఓపిక లేకపోయినా వినడం కానీ, లేదా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం అయితే బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి. శివుని ఆరాధన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి శివాలయానికి వెళ్తూ ఉండడము, ఏదైనా ఒక సోమవారం ప్రతి వారం కాకపోయినా కానీ నెలలో ఒకసారైనా లేదా రెండు నెలలకు ఒకసారైనా కానీ శివుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండడం వల్ల, శివుని యొక్క విభూదిని కాస్త స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయడం వల్ల, శివుని యొక్క అనుగ్రహం మీ మీద ఉండడం వల్ల కొన్ని కష్టాల నుంచి, కొన్ని గ్రహ దోషాల నుంచి బయటపడవచ్చు అన్నమాట. అంతేకాకుండా విభూదిని నుదిటిన ధరించడం వల్ల మీకున్న నరదిష్టి అనేది మీకు పూర్తిగా పోతుంది. నరదిష్టి నుంచి పూర్తిగా బయటపడతారనమాట. కాబట్టి మీకు కొంచెం నరదిష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి నిత్యం రోజు కూడా స్నానం చేసిన తర్వాత కుంకుమ బొట్టు కానీ, లేదా ఆంజనేయ స్వామి సింధూరం కానీ, లేదా పరమేశ్వరుని యొక్క విభూతిని కానీ నుదుటిన ధరించడం మాత్రం మర్చిపోవద్దు అని చెప్పి చెప్తున్నా. ఇక అంతేకాకుండా మీకు ఈ మూడు రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు వచ్చే అవకాశం అయితే ఉందండి. ప్రయాణం చేసేటప్పుడు జేబులో ఒక చిన్న సైజు పచ్చ పచ్చి నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయని జేబులో వేసుకొని ప్రయాణం చేయండి. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని తలపై భాగంలో కుడివైపు నుంచి ఎడం వైపుకు మూడు సార్లు, ఎడం వైపు నుంచి కుడివైపుకు మూడు సార్లు తిప్పి ఎవరు తొక్కని స్థలంలో దూరంగా విసిరేసేయండి. దీనివల్ల మీకున్న నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయన్నమాట. ఇక అంతేకాకుండా ప్రతి ఆదివారం కూడా ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి, లేదా ప్రతిరోజు ఉప్పు నల్లావాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. నరదిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయని చెప్పి అంటూ ఉంటారు కదండి. కాబట్టి మనుషులం మనం ఎంత చెప్పండి. కాబట్టి ఆ నరఘోష నుంచి తప్పించుకోవడానికి ఎప్పటికప్పుడు దిష్టి తీసివేసుకుంటూ ఉండడం మీకు చాలా ఉత్తమం అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక చూశారు కదండి, ఈ మూడు రోజుల్లో కూడా మీకు అంత అనుకూలంగా ఉంటుంది, సక్రమంగా సవ్యంగా జరుగుతుంది. పెట్టుబడులు ఏదన్నా పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుబడులు కూడా పెట్టుకోండి, బాగా కలిసి వస్తుందన్నమాట. ఎటువంటి అనర్థాలు కానీ, కీడు కానీ, నష్టాలు కానీ జరిగే అవకాశం అయితే లేదు. ఈ మూడు రోజులు మీకు లాభదాయకంగా అయితే ఉందని చెప్పి చెప్పొచ్చు అనమాట. మరి అర్థమైంది కదా మీన రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మీన రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్కి మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్ మాకు చాలా విలువైనవి. మరి రేపు మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబం మీద సదా ఎల్లకాలం ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.